ఈరోజు గ్రహబలం సామాన్యం. చంద్రుడు బలం కొంచెం తక్కువగా ఉంది. పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. వ్యాపారాలు మందకొడిగా సాగుతాయి. అనవసర వాగ్వివాదాలకు వెళ్లవద్దు. విద్యార్థులకు శ్రద్ధ పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ వారికి పెద్దగా అనుకూలమైన కాలం కాదు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎర్రటి పూలతో పూజించండి. శుభ ఫలితాలు వస్తాయి. లక్కీ కలర్ ముదురు ఎరుపు. Lucky number 3. ఈరోజు గ్రహబలం అనుకూలం. మీరు తలచిన పనులు జరుగుతాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. వ్యాపారులకు ధనలాభం సూచితం. ఒక వార్త మీకు ఆనందాన్ని కలుగచేస్తుంది. ఇన్వెస్ట్మెంట్లకు అనుకూలం. ఆరోగ్యం బాగుంటుంది. విద్యార్థులకు ఏకాగ్రత కుదురుతుంది. లక్ష్మీనారాయణుడిని ఆరాధించండి. మంచి ఫలితాలు కనిపిస్తాయి. లక్కీ కలర్ ఆకుపచ్చ. Lucky number 6. ఈరోజు గ్రహబలం చాలా బాగుంది. ఏమి తలచినా జరిగే కాలం. వాహన యోగం ఉన్నది. భూముల కొనుగోలుకు అనుకూల సమయం. బంగారంపై పెట్టుబడులు పెడతారు. మృష్టాన్న భోజనం చేస్తారు. రాజకీయ నాయకులకు పరపతి పెరుగుతుంది. ఉద్యోగులకు ఆఫీసుల్లో పై అధికారుల మన్ననలు లభిస్తాయి. పంచముఖి ఆంజనేయస్వామిని దర్శించుకోండి. శుభాలు జరుగుతాయి. లక్కీ కలర్ పసుపు. Lucky number 6. శని శుభ దృష్టి వల్ల మీకు ఈరోజు ఆర్థిక లాభాలు సూచితం. కానీ పనులు కొంచెం మెల్లగా జరుగుతాయి. వ్యాపారులకు ఈరోజు శుభ దినం. ఉద్యోగులకు సామాన్యం. పని ప్రాంతంలో ఎవరి విషయాల్లో తల దూర్చవద్దు. పనియే దైవం అని భావించండి. ఇన్వెస్ట్మెంట్లకు అనుకూలం. శివారాధన మంచి చేస్తుంది. లక్కీ కలర్ వంకాయ రంగు, వయలెట్. Lucky number 2. ఈరోజు మీపై చంద్ర బుధుల అనుకూల దృష్టి వల్ల మీ పనులు, వ్యాపారాలు విజయవంతమవుతాయి. అనుకోకుండా పెద్ద మొత్తంలో డబ్బు చేతికందుతుంది. సరిగా ఇన్వెస్ట్ చెయ్యండి. భూముల కొనడానికి అనుకూలమైన సమయం. రాజకీయ నాయకులకు అనుకూలమైన కాలం. విద్యార్థులు చదువుపై దృష్టి కేంద్రీకరించాలి. గణపతి ఆరాధన మంచి ఫలితాలిస్తుంది. లక్కీ కలర్ తెలుపు. Lucky number 2. అద్భుతమైన గ్రహబలం మీ పైన ఉంది. మీకు ఈరోజు నల్లేరుపై నడకలా పనులు జరుగుతాయి. కొత్త వాహనాలు కొంటారు. భూములపై ఇన్వెస్ట్మెంట్లకు అనుకూలం, కానీ డాక్యుమెంట్లపై సంతకాలు పెట్టే సమయంలో జాగ్రత్త అవసరం. స్పెక్యులేషన్ల జోలికి పోవద్దు. విద్యార్థులకు శుభకాలం. శివారాధన మంచి ఫలితాలనిస్తుంది. లక్కీ కలర్ పసుపు. Lucky number 3. గ్రహబలం సామాన్యం. ఉద్యోగులకు ఆఫీసుల్లో ఇబ్బందులు వచ్చే అవకాశం. పై అధికారులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. పనిపై దృష్టి పెట్టండి. వ్యాపారులకు సామాన్యమైన కాలం. కొత్త పెట్టుబడులు జోలికి పోవద్దు. రాజకీయ నాయకులు మాట జారవద్దు. విద్యార్థులు చదువుపై శ్రద్ధ పెట్టండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. ఇబ్బందులు తొలగుతాయి. లక్కీ కలర్ ఎరుపు. Lucky number 11.
ఈరోజు గ్రహబలం బాగుంది. ప్రత్యేకంగా చంద్రబలం చాలా అద్భుతంగా ఉండటంతో మీ మాట చెల్లుబాటు అవుతుంది. మానసికంగా ఉల్లాసంగా ఉంటుంది. వ్యాపారులకు అద్భుతమైన రోజు. తెల్లటి వస్తువులు అమ్మకాలు పెరుగుతాయి. ధనలాభం ఉంది. ఒక వ్యక్తి వల్ల అనుకోని శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. కొత్త నిర్ణయాలకు అనుకూలం. గణపతి ఆరాధన, గరిక పూజ మీకు మరింత సుఫలితాలనిస్తుంది. లక్కీ కలర్ గులాబీ రంగు. లక్కీ నెంబర్ 9. ధనసస్సు. ఈరోజు మీ గ్రహబలం చాలా బాగుంది. టీచర్లకు, విద్యారంగంలో వారికి అనుకూలం. మీకు ఇష్టమైన వారితో వాగ్వివాదాలకు దూరంగా ఉండండి. అనవసర అపోహలు మీకు మనశ్శాంతిని తగ్గిస్తాయి. వ్యాపారులకు చాలా అనుకూలం. బంధుమిత్రులు రాక ఆనందాన్ని కలిగిస్తుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇన్వెస్ట్మెంట్లకు అనుకూలం. దత్తాత్రేయుడిని ఆరాధించండి. లక్కీ కలర్ తెలుపు. Lucky number 5. ఈరోజు మీపై గ్రహబలం కొంచెం తక్కువగా ఉంది. సమయానికి డబ్బు సర్దుబాటు అవుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. ఉద్యోగులకు ఆఫీసుల్లో ప్రోత్సాహం లభిస్తుంది. ఆఫీసు రాజకీయాల వల్ల మీకు ఇబ్బందులు కలగకుండా జాగ్రత్త పడండి. వ్యాపారులకు మిశ్రమ కాలం. విద్యార్థులకు అనుకూలం. గోవులకు ఆహారం అందించడం మీకు మంచి చేస్తుంది. లక్కీ కలర్ నీలం. లక్కీ నెంబర్ 9. ఈరోజు గ్రహబలం అస్సలు బాలేదు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. కొత్త నిర్ణయాల జోలికి అస్సలు వెళ్లవద్దు. ఉద్యోగులు పని ప్రదేశంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఆఫీస్ రాజకీయాల్లో తల దూర్చవద్దు. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. శివారాధన మీకు ఇబ్బందులు తొలగిస్తుంది. లక్కీ కలర్ ముదురు నీలం. లక్కీ నెంబర్ 3. ఈరోజు గ్రహబలం బాగుంది. శుక్రుడు శుభదృష్టి వల్ల మీ మాట చెల్లుబాటు అవుతుంది. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. రాజకీయ నాయకులకు శుభకాలం. పెట్టుబడులకు చాలా అనుకూలమైన రోజు. ఎప్పటినుండో పరిష్కారం కాని ఒక సమస్య నుండి బయటపడతారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. మిత్రులతో మీ కొత్త ఆలోచనలు పంచుకోవద్దు. వ్యాపారులకు కొత్త ఆలోచనలు స్ఫురిస్తాయి. గణపతి ఆరాధన మంచి చేస్తుంది. లక్కీ కలర్ పసుపు, తెలుపు. Lucky number 5.